హాయ్, LRSలో చాలామందికి L one L two అనే ఆప్షన్స్ చూపిస్తున్నాయి. అసలు ఈ L one L టూలు ఏంటివి, నా సైట్ వెరిఫికేషన్ అయిందా లేదా అనే విషయాన్ని కూడా మీరు LRS ద్వారా LRS యొక్క అప్లికేషన్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి చూస్తా. కింద డాక్యుమెంట్ కిందిలో L one L two short fall అనే ఆప్షన్స్ కనుక కనిపిస్తే ప్రాథమిక స్థాయిలో విఆర్ఓ విఆర్ఏ అధికారులు పరిశీలిస్తారు ప్లాట్ని. అలాగే డాక్యుమెంట్కి సంబంధించిన స్క్రూటినీ అంతా కూడా టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళు చేస్తారు. అలాగే ఆ సైట్కి సంబంధించిన సర్వే నెంబర్, వాటి వివరాలు, రెవెన్యూకి సంబంధించిన ఫైనలైజేషన్ అథారిటీ అంతా రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆర్ఐ గారు చేస్తారు. ఆ సైట్లో ఆ ప్లాట్కి దగ్గర కుంటలు, చెరువులు, నాలాలు, ఎనీ బఫర్ జోన్స్కి సంబంధించిన ఏ అంశాలున్నా ఇరిగేషన్కి సంబంధించిన ఏఈ డిఈలు చేస్తుంటారు. ఇలా L one L టూలో ఉన్నదంతా కూడా టెక్నికల్ ఆఫీసర్సు. ఇక L one L two కాకుండా జనరల్గా చూపించేసింది అనుకోండి, అంటే ఈ ఈ ప్లాట్ ఇరిగేషన్కి సంబంధించిన నామ్స్లో ఉంది, నాలాకు దగ్గరగా ఉంది, ఎన్ఓసి అడుగుతుంది అంటే ఆ విషయం అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. లేదా మీరు డాక్యుమెంట్స్లో ఏదైనా షార్ట్ ఫాల్గా అంటే ఇన్కంప్లీట్గా సబ్మిట్ చేస్తే షార్ట్ ఫాల్ కూడా మెన్షన్ చేస్తారు. ఏది ఏమైనా షార్ట్ ఫాల్ యొక్క అంటే రిమార్క్స్లో మీకు అనిపించేది అనేది దాని పై స్థాయి వివరణ, అంటే షార్ట్ ఫాల్ కానీ ఏఈ డిఈ ఇరిగేషన్కి సంబంధించిన అంశాలన్నీ కూడా రిమార్క్స్లో రాయబడతాయి. రిజెక్ట్ చేస్తే రిజెక్ట్ చేయబడ్డది కూడా రాయబడుతుంది. ఇక L one L టూలో మనం కనుక చూపిస్తుంటే మాత్రం అది ప్రాథమిక స్థాయిలో ఇంకా విచారణ జరిపేటువంటి ప్లాట్ని నిర్ధారించేది, ప్లాట్ని ఎంక్వైరీ చేసేటువంటి స్టేజ్లో ఉందని మీరు తెలుసుకోవాలి. ఈ సమాచారం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తెలంగాణలో మున్సిపల్ చట్టాలకు సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మన గృహలక్ష్మి ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు మరింత సమాచారాన్ని, మరింత నాలెడ్జ్ని చట్టాలపైన ఇచ్చేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. Thank you. నేను మీ Gruhalaxmi Ramana.